గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ 5 సంవత్సరాలు పదవీ కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా మున్సిపల్ చైర్మన్ రాజమౌళికి, మున్సిపల్ పాలక వర్గానికి శుభాకాంక్షలు తెలిపిన ఆర్యవైశ్య నాయకులు, గజ్వేల్ కిరాణా అసోసియేషన్ అధ్యక్షుడు సిద్ది భిక్షపతి, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ గజ్వేల్ పట్టణ అధ్యక్షులు కైలాస ప్రభాకర్, లయన్స్ క్లబ్ రీజియన్ చైర్మన్ గోలి సంతోష్ మాట్లాడుతూ, మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్గా పదవికి వన్నె తెచ్చారని, ఆర్యవైశ్య భవనం నిర్మాణం కోసం, వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ నిర్మాణం కోసం సహాయ సహకారాలు అందిస్తూ మంచి పేరు తెచ్చుకున్నారని అన్నారు. కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలకు సేవ చేసి, అన్నా అంటే నేను ఉన్నా అంటూ నిత్యం ప్రజాసేవలో మమేకమై మంచి గుర్తింపు తెచ్చుకున్న రాజమౌళి భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షించారు.
వాసవి మాతాకి జై. మా మున్సిపల్ చైర్మన్ గారు ఇంతగా ఒక 5 సంవత్సరాల నుండి మా వైశ్యులన్న మాకు ఎంతో చాలా సంతోషం ఉంది. ఇప్పటి వరకు కూడా మాకు ఎన్నో కార్యక్రమాలు నిర్వహించిండు. వాళ్ళ జక్రతుని కానీ, వాళ్ళ మన పాలకవర్గం కానీ ప్రతి ఒక్క దాంట్లో సహకరించారు. 5 సంవత్సరాలు చేసినందుకు నాకు చాలా సంతోషం ఉంది. ఎందుకంటే మా వైశ్యులైనందుకు మాకు చాలా గర్వకారణంగా ఉంది. మరి ఇంకా విషయం ఏంటంటే, ఎప్పుడైనా మాకు ఏ అవసరం ఉన్నా, ఏ చేసినా నేను కంపల్సరీ చేసి పెడతా అని ఒక హామీ ఇచ్చింది తప్ప నేను చెయ్యని మాత్రం ఎప్పుడు మాట్లాడలేదు అతను. చాలా సంతోషము. వాళ్ళ పాలకవర్గానికి కానీ ఆయనకు కానీ మాకు చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఇంకా వయసు ఇంకా మరీ సంతోషమైన విషయము. మేము ఆయనకు హృదయపూర్వక నమస్కారాలు ఇస్తాం మా అసోసియేషన్ తరఫున. నా పేరు సిద్ధిభిక్షపతి, అసోసియేషన్ ప్రెసిడెంట్గా నేను సిద్ధిభిక్షపతి. మా అసోసియేషన్ నుండి కూడా అతనికి చాలా వందనాలు తెలుపుతున్నా అని చెప్తున్నాను.
గత 5 సంవత్సరాలుగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ మున్సిపల్ చైర్మన్ మా అన్న ఆర్యవైశ్య పెద్దలు రాజమౌళన్న గారు మరియు వాళ్ళ పాలక వర్గానికి అందరికీ విజయవంతంగా 5 సంవత్సరాలు పూర్తి చేస్తున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పాలకవర్గం 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా చైర్మన్ రాజమౌళన్న గారికి మరి వారి నాయకత్వంలో గజ్వేల్ పట్టణంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. మరి చరిత్రలో ఒక 20 సంవత్సరాలు నిలిచిపోయే విధంగా జరిగినాయి కాబట్టి మరి వారి అభివృద్ధిలో వారి యొక్క పాత్ర కీలకంగా ఉంది కాబట్టి దానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి పాలకవర్గం కూడా అందరూ కూడా సహకరించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఎంసీ రాజమౌళన్న గారు మన వైశ్యులందరూ ఏకతాటిపై తెచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు. మరియు మున్సిపల్ పాలకవర్గము ఈ 5 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నందుకు వారికి శుభాభినందనాలు. ముఖ్యంగా మన వైశ్యులకు ఎంతో సేవ చేసిండు.
ఫస్ట్ ఏంటంటే వైశ్య భవనమే అనుకోండి, మన శ్రీ కమలం వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం నిర్మాణానికి గాను ఎంతో తోడ్పాటు చేస్తున్నాడు. పగలనగా రాత్రనగా కష్టపడుతున్నాడు. అందుకు ధన్యవాదాలు నా తరఫున. మరియు ఆయన ఒక ఆఫీసర్గా రిటైర్ అయ్యి రాజకీయాలకు వచ్చి ఎంతో సేవ చేస్తున్నాడు. ఈ 5 సంవత్సరాలు కూడా ఎన్నో కార్యక్రమాలు చేసినందుకు వారి పాలక వర్గానికి, ముఖ్యంగా మన చైర్మన్ రాజమౌళన్న గారికి నా యొక్క ధన్యవాదాలు.